Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Deepavali పండగ అంటే ఇల్లంతా దీపాలతో అలంకరించి కొత్త దుస్తులు ధరించి ఇంట్లో పూజలు చేసుకుని పిండి వంటలు తిని సాయంత్రం క్రాకర్స్ కాల్చడమే దీపావళి అనుకుంటూ ఉంటారు మనలో చాలా మంది. కానీ దీపావళి అనేది మనకు పట్టిన దరిద్రం నుండి విముక్తులను చేసే పండగ. శ్రీ శ్రీ చాగంటి గారు చెప్పిన ఈ విషయాలు మీరు దీపావళి నాడు చేస్తే మీకున్న దారిద్ర్యం పోయి మీకు లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. దీపావళి తిథి నాడు ఎవరి ఇల్లైతే అతి శుభ్రంగా ఉంటుందో వారిని లక్ష్మీదేవి వరిస్తుంది. ఇక మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు కలగడం, బిజినెస్లలో కానీ స్టడీస్లో కానీ మీకు ఊహించని మేర ఫలితాలు రాకపోవడం లాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్న వారికి పరిష్కారం ఈ దీపావళి. ఈ పండగ నాడు తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల మధ్యలో తలకు మరియు మొత్తం శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేయాలి. స్నానమైన తర్వాత కొత్త దుస్తులు ధరించి దేవుడి దగ్గర దీపం పెట్టాలి. ఇక నువ్వుల నూనె ఎందుకు అంటే సాధారణంగా నూనెలో లక్ష్మీదేవి ఉండదు. కానీ ఈ ఒక్క దీపావళి తిథి నాడు నూనెలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కనుక ఇలా నువ్వుల నూనె రాసుకుని స్నానం చేసి దీపం వెలిగించిన వారికి సమస్యలు తొలగి వారిని లక్ష్మీదేవి వరిస్తుంది. ఇలాంటి ఎన్నో విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.